అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ మధ్య జరిగిన ఒక సంఘటన పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒక నాయకుడు తన సహచరుడిని పరామర్శించడానికి వెళ్లారు. కాని ఆ వెళ్లిన తీరు చూసి అందరూ ఇది నిజంగా పరామర్శేనా, లేకపోతే ఒక రాజకీయ ప్రదర్శనా అని మాట్లాడుకుంటున్నారు. మరి దీని వెనకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక సింపుల్ ప్రశ్న వేసుకుందాం. ఎవరినైనా ఓదార్చడానికి, పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు వేల మందితో ర్యాలీలు, డీజే సౌండ్లు, హడావిడి ఇవన్నీ అవసరమా? ఈ ఒక్క ప్రశ్నలోనే మొత్తం విషయం దాగి ఉంది. సరే, ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ముందుగా అసలా రోజు ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి కదా. Let's see. YSR Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి జోగి రమేష్ గారింటికి వెళ్లారు. ఇంతవరకు అంతా ఓకే. ఒక పార్టీ లీడర్గా తన పార్టీ మనిషికి ధైర్యం చెప్పడానికి వెళ్లడం చాలా సహజం. కానీ ఆయన వెళ్లిన విధానమే అసలు చర్చకు దారితీసింది. అవును, ఇక్కడే అసలు కథ మొదలైంది. ఈ పర్యటన ఉద్దేశం ఒకటి, కానీ అక్కడ జరిగిన తీరు మరొకటి. ఈ రెండింటి మధ్య అసలు పొంతన ఉందా, లేక ఇది వేరే దేనికైనా సంకేతమా? జస్ట్ ఓ 8 కిలోమీటర్ల దూరం వెళ్లడానికి గంటల సమయం పట్టిందంటే నమ్మగలరా? దారి పొడవున బైక్ స్టంట్లు, చెవులు పగిలిపోయే రేంజ్లో డీజే సౌండ్లు, పెద్ద పెద్దగా అరుపులు, నినాదాలు. ఇదంతా చూస్తుంటే ఎవరికైనా ఇది ఒక పరామర్శ యాత్రలా అనిపిస్తుందా? చూడండి, పరామర్శ అంటే ఏంటి? ప్రశాంతంగా సానుభూతితో ఒకర్ని ఓదార్చడం. కాని అక్కడ జరిగిందేంటి? పూర్తి రివర్స్. ర్యాలీలు, డీజేలు, కేకలతో ఒక పండగలా ఉంది వాతావరణం. ఈ రెండిటికీ అస్సలు సంబంధమే లేదు కదా. అయితే ఈ హడావిడి, ఈ ఆర్భాటం కేవలం ఒక చర్చతోనే ఆగిపోలేదు. దురదృష్టవశాత్తు ఇది ఒక విషాదానికి కూడా దారితీసింది.
అవును, ఆ ర్యాలీలో జరిగిన గందరగోళం, ఆ తోపులాటలో వైసీపీ గ్రామ అధ్యక్షుడు రాంబాబుగారు అకస్మాత్తుగా కుప్పకూలి చనిపోయారు. ఈ ఒక్క సంఘటనతో మొత్తం సీన్ మారిపోయింది.
ఇప్పుడు ఆయన మరణానికి అసలు కారణమేంటనేది వేరే విషయం అనుకున్నా, ఆ విపరీతమైన సౌండ్ పొల్యూషన్, ఆ గందరగోళం మధ్య ఒక మనిషి ప్రాణం పోయిందన్నది మాత్రం చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. అసలు విషయం ఏంటంటే, ఇలా జరగటం ఇదే మొదటిసారి కాదట. గతంలో జగన్ గారి గుంటూరు సత్తెనపల్లి పర్యటనలో కూడా అచ్చం ఇలాంటి విషాదమే ఒకటి జరిగింది. అయినా సరే ఈ భారీ ర్యాలీల ట్రెండ్ మాత్రం మారకపోవటం గమనించాల్సిన విషయం. సరే, ఈ సంఘటనలన్నీ చూశాక మనందర్లోనూ ఒక డౌట్ వస్తుంది కదా. అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది? దీని వెనక ఉద్దేశమేంటి? అదే అసలు ప్రశ్న. అక్కడ కనిపించిన ఆ జనసందోహం నిజంగానే స్వచ్ఛందంగా అభిమానంతో వచ్చినవాళ్లా, లేకపోతే ఇదంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారం నడిపించిన ఒక స్క్రిప్టెడ్ షోనా? ఈ ప్రశ్నకు ఆన్సర్ దొరకాలంటే మనం కొంచెం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. గత ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్ల సంఖ్య 151.
కట్ చేస్తే మొన్న జరిగిన ఎన్నికలు ఆ 151 కాస్త జస్ట్ 11 సీట్లకు పడిపోయింది. 151 ఎక్కడ, 11 ఎక్కడా? ఎంత తేడా!
అంటే ఇంత ఘోరమైన ఓటమి తర్వాత ఇంత తక్కువ టైంలోనే మళ్లీ ఇలాంటి బల ప్రదర్శనలవసరమా? ఓటమిని జీర్ణించుకోకుండా మాకింకా బలం తగ్గలేదని నిరూపించుకోవాల్సిన అవసరమేమొచ్చింది?
ఈ ఒక్క సంఘటన నుంచే మనం ఒక పెద్ద పాయింట్కి కనెక్ట్ అవ్వచ్చు. అసలు మన రాజకీయాలు ఏ డైరెక్షన్లో వెళ్తున్నాయి?
కేవలం పరామర్శలే అనుకుంటున్నారేమో. పెళ్లిళ్ళు, రైతుల సమస్యలు, చివరకు పండగలు, ఇలా ఒకటేంటి ప్రతి దాన్ని ఒక పొలిటికల్ ఈవెంట్లా మార్చేస్తున్నారు. దీనివల్ల అసలు సమస్యేమో పక్కకు పోయి ఈ షో మాత్రమే హైలైట్ అవుతోంది.
మన రాజకీయాలు కూడా ఇలా రియాలిటీ షోల్లా మారిపోతే ఎలా? ప్రజల నిజమైన కష్టాలు, వాళ్ళ సమస్యలు ఎవరు పట్టించుకుంటారు? నాయకులంతా కేవలం ఇలాంటి ప్రదర్శనలకే టైం కేటాయిస్తే ఇక ప్రజాస్వామ్యానికి అర్థమేముంటుంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.